Hi friends, welcome to my channel. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు భక్షాలు ఎలా చేసుకోవాలో నేను ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ముందుగా పప్పు ఉడికించుకొని ఇలా స్ట్రైనర్లో వేసుకోవాలి. స్ట్రైనర్లో నీళ్ళు మొత్తం కిందికి ఒడిచిపోయిన తర్వాత పప్పును బెల్లం తీసుకొని కరిగించాలి. బెల్లం చిన్నగా తురుముకొని బెల్లం వేసుకొని బెల్లం కరిగించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అది ఊరికే మనం సిమ్ములో పెట్టి కలుపుతూ ఉండాలి, లేదంటే అడగంటుతుంది బెల్లం. చక్కగా బెల్లాన్ని కరిగించుకొని అందులోకి సోంపు, ఇలాచి మంచిగా మెత్తగా దంచుకొని అందులో వేసుకోవాలి. ఎవరి ఇష్టం వాళ్ళండి. నేనైతే సోంపు వేస్తాను, ఎందుకంటే శనగపప్పు వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది, అలాగే డైజెషన్కి బాగుంటుంది. అందుకోసమని సోంపు వేస్తాను, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మొత్తం గోధుమ పిండి కలుపుకోవాలి. బెల్లం క కరిగేంత సేపట్లో మనం గో గోధుమ పిండి కలుపుకొని పెట్టుకోవాలి. మైదా పిండి హెల్త్కి అంత మంచిది కాదు, మైదా పిండి వాడకూడదు. ఇలా బెల్లం పొంగుతున్నప్పుడు మనం పప్పు మిక్సీలో వేసుకొని పప్పు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మంచిగా పప్పు మెత్తగా పట్టుకోవాలండి, పలుకులు ఉండకూడదు. పలుకులు ఉంటే మనం చేసేటప్పుడు పగిలిపోతుందండి. గ్రైండ్ చేసుకున్న పప్పును ఆ బెల్లం బెల్లం పానకంలో వేసుకోవాలి. బెల్లం పాకంలో వేసుకొని కలుపుకోవాలి. పూర్తిగా పప్పు మొత్తాన్ని అలాగే మెత్తగా గ్రైండ్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని పప్పు బెల్లం రెండింటిని బాగా కలుపుకొని ఉడకనివ్వాలి. అది దగ్గరికి అయ్యేంత వరకు బాగా ఉడికించాలి. ఇలా బాగా ఉడికేటప్పుడు నెయ్యి వేసుకోవాలి, అడగంటకుండా ఉంటుంది. అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కలుపుతూ ఉండాలండి. బెల్లం వేసిన తర్వాత మనకు అడగంటకుండా ఉండాలంటే ఊరికే కలపాలి. మొత్తం కలుపుకొని ముద్దగా అయ్యేంత వరకు స్టవ్ మీదే పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు దగ్గరకు వచ్చిందండి. ఇప్పుడు దింపుకోవాలి. దింపుకున్న తర్వాత ఒక పిండి ముద్ద పిండి ముద్ద తీసుకొని, పిండి ముద్ద తక్కువగా తీసుకోవాలి, అది పూర్ణం ఎక్కువ, దాంట్లో స్టఫింగ్ పూర్ణం ఎక్కువ తీసుకోవాలండి. అలాగైతే బాగుంటుంది, లేదంటే పిండి పిండి ఉంటుంది. మంచిగా ఒక పాలిథిన్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ ఏదన్నా యూజ్ చేయొచ్చు. మంచిగా తీసుకొని మిడిల్లో పెట్టుకొని మంచిగా ఫోల్డ్ చేసుకోవాలి. అన్నీ మనం ఒక్కలమే ఉంటే ముందే అన్నీ స్టఫింగ్ అందులో పెట్టుకొని అన్నీ బా బాల్స్ అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. ఇంకొకరు ఏమైనా హెల్పింగ్కి ఇద్దరు ఉంటే ఒకరు చేస్తూ ఉంటే ఒకరు కాలుస్తుంటే తొందరగా అయిపోతుంది. నేను ఒక్కదాన్నే ఉన్నా కాబట్టి నేను అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను ముందే. అలా స్టఫింగ్ అన్నీ స్టఫ్ చేసుకొని పెట్టుకోవాలి పక్కన, మనకి ఈజీగా ఉంటుంది. చూసారా అండి, పిండి తక్కువగా పెట్టాలి, మనం పూర్ణం ఎక్కువగా పెట్టుకోవాలి, చాలా బాగుంటుంది. ఏమాత్రం అది పప్పు బయటికి రాకుండా మొత్తం కవర్ చేసేయాలి. కవర్ చేసి ఏదైనా ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేయాలి. తీసిన తర్వాత పాలిథిన్ కవర్కి ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ మంచిగా అప్లై చేసుకొని పూర్ణాన్ని పెనంపై మంచిగా నెయ్యి వేసుకొని పాలిథిన్ కవర్తో కవర్ చేసుకొని మన రొట్టె కోల ఉంటుంది కదండి, దాంతో చేస్తే చాలా బాగా వస్తాయి రౌండ్గా. మళ్ళీ ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందండి లోపల ఉన్న పప్పు. మనం చేయితో కూడా చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు. చేయితో చేస్తే ఏంటంటే మన ఫింగర్ ప్రింట్స్ మన ఇలా వేళ్ళు కనిపిస్తాయండి, అంత నీట్గా ఉండదు. మనం అదే ఇలా మంచిగా కోలతో చేస్తే సాఫ్ట్గా మనకు మంచిగా పొంగుతూ వస్తాయండి, చాలా బాగా వస్తుంది. చేసుకోవడానికి కూడా మనకు ఈజీగా ఉంటుంది. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి నెయ్యి వేసుకోవాలి పైనుండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఏం కష్టం అనిపించదు. చూడండి ఎంత ఈజీగా, కొత్తగా చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీగా అర్థమయ్యేలా చెప్పాను. మీరు కూడా తప్పకుండా ఒకసారి ప్రయత్నించి చూడండి.
ఈజీగా అనిపిస్తుంది. ముందు నాకు కూడా చేయరా చేయరాదండి. ఇప్పుడిప్పుడే నేను కూడా చేస్తున్నాను. నేను కూడా మీలాగే చూసి నేర్చుకొని ఇప్పుడు పర్ఫెక్ట్ అండి. నేను చాలా బాగా చేస్తున్నాను చూడండి. సన్నగా వస్తాయి. ఇలా కోలతో చేస్తే మీకు ఈవెన్గా మంచిగా పప్పు మొత్తం స్ప్రెడ్ అవుతుంది అనమాట కోలతో చేస్తే. చక్కగా కాల్చుకొని నెయ్యితో కానీ ఆయిల్తో కానీ మీ ఇష్టం, అలా కాల్చుకుంటే చాలా ఈజీ.